Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మనం వంకాయతో ఒక డిఫరెంట్ అయినటువంటి ఐటెం చేస్తున్నామండి. వంకాయలతో మనకి చాలా రకాలైనటువంటి, అసలు ఈ రెసిపీ చేస్తారు ఈ రెసిపీ చెయ్యరు అనేది ఉండదండి. వంకాయలతో రకరకాలైనటువంటి డిషెస్ చేస్తారు. నేను నా ఛానల్లో చాలా వరకు చేశాను. నా ఈ రెండు ఛానల్స్ కదండి, హిందీ అండ్ తెలుగు. సో ఈ రెండు ఛానల్స్లో కలిపి చాలా రకాలైనటువంటి రెసిపీస్ చేశాను. ఇంకా ముందు ముందు చాలా రకాలైనటువంటి రెసిపీస్తో మళ్ళీ మేము ముందుంటాను. ఈరోజు వచ్చేసి మనకి స్టార్టర్ లాగా సైడ్ డిష్ లాగా యూజ్ చేసి ఒక వంకాయ రెసిపీ అనమాట. సో దీనికోసం ఏంటంటే కొంచెం పెద్ద సైజు వంకాయ తీసుకున్నాం అనుకోండి, దానికి ఏంటంటే మనకి సైజ్ అనేది కరెక్ట్గా మనకి కనిపించి చూడటానికి కూడా బాగుంటుంది అనమాట. చిన్న వంకాయలతో అయితే అంత పర్ఫెక్ట్గా రాదు. అందుకని కొంచెం పెద్ద సైజు వంకాయలు తీసుకొని ఒక వంకాయ అయినా సరిపోతుందండి, పెద్దది ఒకటైనా సరిపోతుంది. అయితే మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా మధ్యస్థంగా ఇట్లా మనం కట్ చేసుకోవాలి. మొత్తం బ్రింజాలను శుభ్రంగా కడుక్కొని ఇలా కట్ పైన తొడం కింద తీసేసి మొత్తం ఇలా రౌండ్స్ మొత్తం రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇమీడియట్గా అంటే కొంచెం సేపు బయట పెడితే బ్లాక్ అయిపోతుంది కదా, సో వెంట వెంటనే మనం చేసేయాలన్నమాట. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కార్న్ఫ్లోర్ అనేది ఒక టేబుల్ స్పూన్ వేయండి, పసుపు ఒక half teaspoon, green chilli paste, ఈ ప్లేస్లో మీరు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వాడచ్చు, ఒక teaspoon, ginger garlic paste half teaspoon, జీరా ఒక పావు టీ స్పూను, ఆమ్చూర్ పౌడర్ ఒక టీ స్పూను, రుచికి సరిపడా ఉప్పు, ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూను, జీరా పౌడర్ కూడా ఒక పావు టీ స్పూన్ తీసుకొని మొత్తం ఒకసారి అంటే డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఒక పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పల్చగా ప్రిపేర్ చేసుకోకూడదండి, అంటే మనకి ఆ బ్రింజాలకి వంకాయలకి కోట్ అవ్వాలి. అలా మనం ఒక మంచి పేస్ట్ ఒకటి ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత ఇప్పుడు చూడండి ఇట్లా పేస్ట్ ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బ్రింజాలు ఉంది కదా వంకాయలు, ఆ వంకాయల్ని దీంట్లో వేసేసి రెండు వైపులు కూడా మంచిగా కోట్ చేయాలి. కోట్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టేయాలి. సో చూడండి ఇలా మనం బ్రింజాల్స్ని ఒక్కొక్కటి తీసేసుకొని చక్కగా పేస్ట్ చే ఆ పేస్ట్లో రెండు వైపులా కోట్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఒక ప్లేట్లో పెట్టుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వాలండి. అంటే అదంతా మసాలాలన్నీ కూడా బ్రింజాల్ అనేది సోక్ చేసుకొని మనం బ ప్రతి బైట్ కూడా మనకి టేస్టీగా వస్తుందన్నమాట. అందుకని ఒక టెన్ మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చేసి ఆ తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కాదండి, హెల్దీ కూడా, తర్వాత వెరైటీ కూడా, ఆ తర్వాత మనకి ఒక మంచి సైడ్ డిష్ అనేది ప్రిపేర్ అవుతుంది. సో ఇలా చూడండి, ఇలా ఒక ప్యాన్ తీసుకొని దానికి షాలో ఫ్రై చేయాలండి. జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి అది మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్లు చూసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ సోక్ చేసుకో అంటే మనం ఒకటి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయల్ని, అది తీసేటప్పుడు కింద కోటింగ్ అనేది ఊడొచ్చేస్తుందండి. అప్పుడు మనం కోటింగ్ ఉన్న వైపు పెట్టేసి లేని వైపు పైన పెట్టేసి పైన కోట్ చేసుకోవాలన్నమాట. ఈజీయేనండి, పెద్ద కష్టమేం కాదు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకవైపు అయిపోయిన తర్వాత వేరే వైపు తిప్పుకుంటూ మొత్తం రెండు వైపులా కూడా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. వంకాయ అనేది చాలా తొందరగా ఉడుకుతుందండి ఈ కాయగూర అనేది. సో అందుకని చాలా రకాలైనటువంటి రెసిపీస్ చేస్తారనమాట. సో ఇలా మొత్తం మనం సైడ్స్ మొత్తం తిప్పేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని అన్నీ కూడా మనం ఎన్నైతే ప్రిపేర్ చేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో వంకాయల్ని, ఆ వంకాయలన్నింటినీ కూడా ఇలా ఫ్రై చేసుకొని డిష్ అవుట్ చేసుకోవటమే. ఇది మనకి సాంబార్తో కానీ రసంతో కానీ ఏదన్నా పులుసు కూరలు చేసుకున్నప్పుడు మనకి సైడ్ డిష్ అప్పడాలు అలా కాకుండా మనం కాయగూరలతో ఇట్లా చేసుకున్నాం అనుకోండి, ఇది డీప్ ఫ్రై కూడా కాదు కాబట్టి మనకి మంచిగా హెల్దీ కూడా, ఆ తర్వాత ఒక మంచి కూరగాయలు ఎక్కువ తిన్న వాళ్ళం అవుతాం అన్నమాట. సో ఇలా ఒకసారి మీరు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. సో చూడండి, ఇలా మొత్తం ఫ్రై చేసుకొని మనం డిష్ అవుట్ చేసుకోవడమే. సో రెడీ అయిపోయిందండి మనం తినటానికి. మామూలుగా స్నాక్స్లా కూడా ఇష్టంగా ఉన్న ఇష్టపడే వాళ్ళు తినేయొచ్చు, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో తప్పకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.